మరి ఏడు గ్రామాల్లో ఉన్నటువంటి దాదాపు నూట యాభై మంది స్పోర్ట్స్ క్లబ్ అనే అసోసియేషన్ ఏర్పరచుకొని మేము ఇక్కడ వివిధ ఆటల పోటీలను మరియు యువకులను సామాజిక అంశాల వైపు, అలాగే క్రీడా స్ఫూర్తిని నింపే విధంగా, అలాగే ఒక మంచి వాతావరణాన్ని నెలకొల్పాలనే ఉద్దేశంతో మేము ఇక్కడ స్పోర్ట్స్ క్లబ్ ని ఏర్పాటు చేయడం జరిగింది. మల్లం శ్రీకాంత్ మాజీ వాట్సాప్.
పార్టిసిపేట్ అయినటువంటి లోకల్ ఇంచుమించు నూట యాభై రెండు వందల మంది యువకులు ఆరు టీములు ఆడిండ్రని తెలిసింది. అంటే ఓ అరవై డెబ్బై మంది ఆడినట్టే. తర్వాత ఈ ప్రైజ్ల డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమానికి మమ్మల్ని పిలిచిండ్రు. వేదిక మీద ఉన్నటువంటి మన ఎస్ఐ గారు ప్రశాంత్ గారు, అదేవిధంగా ఈ గ్రామ సర్పంచ్ గౌరన్న, మా మిత్రులు మాజీ సర్పంచ్ మాజీ ఎంపీటీసీ జగపతి లైలన్న, మాతో వచ్చినటువంటి గవర్నమెంట్ అడ్వకేట్గా సీనియర్ అడ్వకేట్గా పేరున్నటువంటి కింత రవీందర్, ఇంకా గౌరవ వార్డు మెంబర్లు, ఉప సర్పంచ్, ఇంకా క్రీడాకారులు వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా పండుగ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఇవాళ మకర సంక్రాంతి, రేపు కనుమ. ప్రత్యేకంగా సంక్రాంతి అంటేనే తెలంగాణ కానీ ఆంధ్రలో కానీ చాలా పెద్ద ఫెస్టివల్, మీకు తెలుసు. ఆంధ్రలో రాయలసీమలో ఎడ్ల పందాలు, కోళ్ళ పందాలు జరుగుతూ ఉంటాయి. మన తెలంగాణలో ఏమో ఇట్లాంటి టోర్నమెంట్లు ఇవన్నీ మనం చేసుకుంటూ ఉంటాం. ఆరోగ్యకరమైన ఆటలు, ఆరోగ్యకరమైన పోటీలు మనం జరుపుతూ ఉంటాం. మరి యాదన్న కూడా ఉన్నాడు. మల్లంపల్లి రాజవీరన్న పేరు మీద నడిచేటువంటి ఒక సంస్థ అధ్యక్షుడిగా పనిచేస్తున్నాడు బబ్బూరు యాదన్న. రాజవీరన్న కూడా మాకు బాగా దగ్గర. వేదిక మీద ఉన్న ఐలన్న కానీ రవీందర్ కానీ మీ లోకల్ ఇరవై ముప్పై ఏళ్ళు సర్పంచ్గా తను ఉండే ఇక్కడ ఎంతో గ్రౌండ్ కోసం కానీ తన ముందు చూపుతో ఎంతో డెవలప్ చేసిండు. ఆయన ఊరు సర్పంచ్గా ఊళ్ళో ఒక బలమైన నాయకుడిగా ఎదిగిండు. హుస్నాబాద్ అక్కన్నపేట మండలం కాకముందు హుస్నాబాద్ కూడా ఒకటే మండలం ఉండే, హుస్నాబాద్ మండలకు ఎంపీపీగా కూడా తను పనిచేసిండు. ఆయన పేరు, ఆయన కొడుకు కూడా లింగమూర్తి కూడా చాలా ఇక్కడ ఎన్నో సేవా కార్యక్రమాలు, ఓ లారీ, ఓ ట్రాక్టరు, ఒక ట్యాంకరు, తర్వాత ఒక ఫ్రీజరు అలాంటివి కూడా తను చేస్తా ఉన్నాడు. ఇప్పుడు కూడా ప్రతి సంవత్సరం ఖమ్మంలో ఉంటాడు. మాకు కూడా ఒక పరిచయం. ఆయన ఎక్కడున్నా వాళ్ళ ఫాదర్ ఈ ఊరు గురించి ఎంత ఆలోచించాడో తను కూడా ఈ ఊర్లో ఉన్నటువంటి యువకుల గురించి కానీ ఈ ఊరి అభివృద్ధి గురించి కానీ తను కూడా ఆలోచిస్తూ ఉంటాడు. ఎప్పటికప్పుడు యాదన్న వాళ్ళందరూ అప్పుడు సంప్రదిస్తారు. చాలామంది ఉంటారు ఆయనకు పరిచయస్తులు. అంతేకాకుండా మన స్థానిక ఎమ్మెల్యే, మన మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న గారు ఓపెన్ జిమ్లు కూడా ఇచ్చారు. మీరు ఆరోగ్యంగా ఉండాలి, అనేటువంటి ఆలోచనతో తర్వాత నిన్ననే క్రికెట్ కిట్లు కూడా ఇవ్వడం జరిగింది. మన నియోజకవర్గంలో ఒక వంద అరవై ఐదు గ్రామాలు ఉంటాయి. ఒక వంద అరవై ఐదు గ్రామాలకు హుస్నాబాద్లో ఇరవై వార్డులు ఉంటాయి. ఇరవై వార్డుకు వార్డుకు ఒకటి అట్లా ఇచ్చే కార్యక్రమం మొదలుపెట్టిండు. అవి కూడా మీరు ఆడుకోవాలి. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కూడా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా ఒక రెండు మూడు కార్యక్రమాలు తీసుకున్నాడు. Hyderabad O R R outer ring road, triple R regional ring road మధ్యలో వంద రెండు వందల ఎకరాల స్థలంలో మన దేశంలో ఇంతవరకు ఒలింపిక్ టోర్నమెంట్ జరగలేదు. ఏషియన్ టోర్నమెంట్ మన దేశంలో స్టార్ట్ అయింది. పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు పంతొమ్మిది వందల యాభై నాలుగు యాభై ఐదులో ఢిల్లీలో మొదలు పెట్టారు. అది అంటే నైన్త్ ఏషియా. కానీ నేను ఇంటర్మీడియట్ చదివేటప్పుడు పంతొమ్మిది వందల ఎనభై ఒకటి ఎనభై రెండులో మళ్ళీ ఢిల్లీలో శ్రీమతి ఇందిరాగాంధీ గారు నడిపారు. అన్నట్టుగా ఇంతవరకు ఒలింపిక్ జరగలేదు. ఒలింపిక్ కనుక జరిగితే హైదరాబాద్లోనే జరపాలి అనేటువంటి ఒక ముందు చూపుతో మీ భవిష్యత్తు కోసం ఒక కార్యక్రమం తీసుకొచ్చిండు. దానికోసం మేము fit India, young India, skill India అనేటువంటి కేవలం యువకుల కోసమే ఈ కార్యక్రమం తీసుకున్నాడు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా. మొన్ననే మెస్సీని తీసుకొచ్చి హైదరాబాద్ ఒక రోజు ఫుట్బాల్ కూడా ఆడించి అంతర్జాతీయంగా మొత్తం ప్రపంచంలోనే హైదరాబాద్ అంటే హైదరాబాద్.
ఉండేది అంటే ఎక్కడికో పోవడం, తాళ్ళకు అటో ఇటో చెట్టుకోడు పుట్టుకోడు పోయి తాగడం, ఎంజాయ్ చేయడం లాంటిది ఉండేది, వాతావరణం ఉండేది. సో ఇక్కడ నేను మూడు రోజుల నుంచి చూస్తున్నా, మంచి డిసిప్లిన్ తోటి టైంకి వచ్చి ఎలాంటి గొడవలు లేకుండా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంది అని అంటే యువత అంటే ఆ, ఏది అయినా కూడా ఎప్పుడు చిన్నగా డిస్కషన్ అయినా కూడా గొడవ పెట్టుకొని ట్రై చేస్తున్నారు. సో మీరంతా కూడా ఆ, మంచి కలిసికట్టుగా ఆడుకొని ఇట్లా కలిసికట్టు అవడం చాలా సంతోషం అనిపిస్తుంది. ఇలాగే మీరందరూ కూడా ఊళ్ళో ఉండేటువంటి యువత కాబట్టి ఇంకా ఎవరన్నా మీకంటే చిన్నోళ్ళు ఏదైనా పెడదోవ పడుతుంటే మీరు వాళ్ళని దొరకబట్టి మందులు ఇవ్వడం, లేకపోతే మన మండలంలో ఉన్నటువంటి ఎస్ఐ గారికి ఇండైరెక్ట్ గా ఇండికేషన్ ఇస్తే వాళ్ళని బెదిరించడానికి ఛాన్స్ ఉంటుంది. ముఖ్యంగా ఇప్పుడు ఉన్నటువంటి మనం చెడగొట్టేది ఏంటిదంటే యువతని మెయిన్ గా డ్రగ్స్. దాన్ని సాధ్యమైనంత వరకు డిపార్ట్మెంట్ వాళ్ళు అరికట్టడానికి ట్రై చేస్తూ ఉంటారు. బట్ మన సపోర్ట్ అనేది వాళ్ళకి అవసరం. ఎందుకంటే వాళ్ళు మనం ఇరవై నాలుగు గంటలు ఊళ్ళో ఉంటాం, వాళ్ళు ఎప్పుడో ఒకసారి మాత్రమే వస్తారు. సో మనం అట్లాంటి వాటిని అరికట్టడం అంటే మనం సమాజానికి మేలు చేసినట్టు. మన దేశం బాగుండాలి అని అంటే మనం బాగుంటే ఎక్కడ ఎక్కడికి వెళ్ళి మన పల్లెటూరు నుంచే కావాలి. ఎవరి ఊరిని వాళ్ళు బాగు చేసుకుంటే ఆటోమేటిక్ గా మండలం బాగుంటది, జిల్లాలు బాగుంటాయి, రాష్ట్రాలు బాగుంటాయి, దేశం బాగుంటుంది. కాబట్టి మన దేశం బాగుండాలంటే అది మన ఊరు నుంచే మొదలు కావాలి. అందులో మనం అందరం మన ఊర్లో సభ్యులం కాబట్టి మీరందరూ కూడా యువత కాబట్టి మీ అందరికీ మంచి భవిష్యత్తు ఉంటుంది. ఎలాంటి పెడదోవ పట్టకుండా ఇట్లాంటి మంచి స్పోర్ట్స్ ఆడుకుంటూ ఏదైనా జాబ్స్ పడ్డప్పుడు గ్రూప్స్ ఇట్లా ప్రిపేర్ అవ్వకుంటూ మీరందరూ భవిష్యత్తులో బాగుండాలని కోరుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను.
ప్రోత్సహిస్తూ మా యువకులం అందరం ఇప్పటి వరకు కూడా మేము ఈ గ్రామ స్థాయి కానీ మండల స్థాయి కానీ కాన్స్టిట్యూషన్ లెవెల్లో ఈవెన్ కేసీఆర్ ట్రోఫీ కూడా మేము లక్ష రూపాయలు మొదటి బహుమతిగా పొంది మా ఊరిని మా ఊరికి వందలిచ్చినటువంటి ఊరు సార్ ఇది. దాదాపు ఇది ఒకటి కాదు సార్, జాన్విల్సన్ టోర్నీ కాదు సార్, జాన్విల్సన్ టోర్నీలో కూడా మేము అప్పుడు రన్నర్ అప్ మిగిలినాం. కాన్స్టిట్యూషన్ లెవెల్ సార్ మాది, అందుకే అంత అంత పేరుంది సార్ మా మల్లపల్లి. ఆ టోర్నీలో కూడా లక్ష రూపాయల ట్రోఫీ ప్రథమ బహుమతి మాకే వచ్చింది, కేసీఆర్ ట్రోఫీ లక్ష రూపాయలు మాకే వచ్చింది, రన్నర్ అప్ కూడా యాభై వేల రూపాయలు మాకే వచ్చింది, రన్నింగ్ లో కూడా లక్ష రూపాయలు మా మహిళ, మా గ్రామ మహిళనే, మా ఆడబిడ్డనే ఆమె కూడా ప్రథమ బహుమతి పొందింది సార్. సో ఇలా చెప్పుకుంటూ పోతే కోకొల్లలు ఉన్నాయి సార్. సో అందుకని చెప్పేసి ఒక స్ఫూర్తి అనేది ఇక్కడ బాగుంటది. అదే విధంగా ఇప్పుడు కూడా కొనసాగుతా ఉన్నాం. మాతో పాటు మా పెద్దలు కూడా, మా సీనియర్లు కూడా మాతో ఎప్పుడు విన్నట్టే ఉంటే వివిధ ఆటలను కూడా మాకు ప్రోత్సహిస్తా ఉన్నారు. Thank you sir. మరి.
అదేవిధంగా సెకండ్ ప్లేస్ ప్రైజ్ మనీ వచ్చేసి five thousand rupees.
Peter Satish, Chenchala Vikram, M M Modi, Vamsikrishna గారిని కోరుచున్నాను. ఇచ్చిన మోర శ్రీనివాస్ గారిని వేదికపైకి రావాల్సింది కోరుచున్నాను. మోర శ్రీనివాస్ గారు. నెక్స్ట్ చిత్తారు రవీంద్ర గారిని సన్మానించాల్సింది. ఇంకా capture the photos ground committee. తదుపరి మన ఉదిరాల రామకృష్ణ గారిని సన్మానించాల్సిందిగా కోరుచున్నాను.